మహాగణాధిపతయే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్ గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, శిష్యులకు అందరికీ కూడా యుగ ఆది ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరము ప్రభవాది షష్ఠి సంవత్సరములలో 39వ సంవత్సరము. ఈ ఉగాది అనేది మనం కృతయుగం నుండి జరుపుకునేటువంటి ఈ యొక్క విశేషమైనటువంటి పండగ. ఎందుకు ఉగాదిని ప్రతివారు జరుపుకోవాలి అంటే, పరమేశ్వరుడు కాలస్వరూపము. ఆ యొక్క కాలానికి ప్రామాణికంగా తీసుకునేటువంటి తిథేశ్చ శ్రియమాప్నోతి వారాత్ ఆయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం యోగోద్రోగ నివారణం కరణం కార్యసిద్ధిశ్చ పంచాంగ ఫలముత్తమం అని చెప్పబడుతోంది. తిథి, వార, నక్షత్ర, యోగ కరణములతో కూడుకున్నటువంటి పంచాంగమే మనకి ఈ యొక్క కాలానికి ఈ స్వరూపము, ఈ కాలంలో ఈ రోజు, ఈ సంవత్సరము, ఈ పక్షము అనేవి నిర్దేశిస్తోంది. కాబట్టి పంచాంగ శ్రవణం వినడము ఉగాది నాడు, అలాగే తద్వారా ప్రతి మనిషి కూడా మనకి 27 నక్షత్రములతో కూడుకున్న ఉన్నటువంటి ఈ నక్షత్రాల్లో జననకాలము అనేది అవుతుంది. ఈ నక్షత్రములకు మళ్ళీ ద్వాదశ రాశులుగా 12 రాశుల్లో ఈ యొక్క నక్షత్రములన్నీ ఉంటాయి. ప్రతి మనిషి కూడా ఈ నక్షత్రముల్లో జననిస్తాడు కాబట్టి ఆ నక్షత్రం యొక్క ఆదాయ వ్యయములు, రాజపూజ్య అవమానములు అనేటువంటి ద్వాదశ రాశుల గురించి తెలుసుకుందాము. అలాగే ముఖ్యంగా ఈ వారం ఆదివారంతో ప్రారంభమైంది విశ్వావసునామ సంవత్సరము. ఈ యొక్క సంవత్సరమునకు రాజు రవిగా మనం చెప్పబడుతోంది. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరాలకి సంబంధించి రాజు రవి సూర్యుడయ్యారు. అలాగే మంత్రి చంద్రుడుగాను, సేనాధిపతి రవిగాను, అర్ఘ్యాధిపతి రవిగాను, మేఘాధిపతి రవి, పూర్వశస్యాధిపతి గురుడు, అపరశస్యాధిపతి ధనాధిపతి కుజుడు అయ్యారు. ఈ యొక్క రాజాది నవనాయకుల్లో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించేటువంటి వాడు రవిగ్రహము. కనుక ఈ సంవత్సరం అంతయు కూడా శుభప్రదముగా ఉంటుంది. ఈ సంవత్సరం ఉన్నటువంటి విశేషం ఏంటి అంటే, విశ్వావసునామ సంవత్సరము అనేటువంటి దానికి అర్థము విశ్వమంతా కూడా ధనధాన్యములతో తులదూగుతూ ఉంటుంది అని అర్థము. తద్వారా ఈ విశ్వావసునామ సంవత్సరానికి ఉన్నటువంటి ప్రత్యేకతలు, ఈ సంవత్సరంలో జరిగేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు తెలుసుకోవాలి. ఈ సంవత్సరము ముఖ్యంగా ఈ యొక్క విద్యార్థులకు చాలా విశేషమైనటువంటి సమయము, ఉద్యోగస్తులకు కూడా మంచి విశేషమైనటువంటి సమయం. విద్యార్థులు విద్యని పూర్తి చేసుకుని మంచి మంచి ఉద్యోగములలో స్థిరపడడానికి చాలా విశేషమైనటువంటి సమయము. తద్వారా రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరము మొదటి భాగమంతయు కూడా మొదటి 6 మాసములు విశేషంగా ఉండును. చివరి 6 మాసములు కొంచెం ఇబ్బంది అయినటువంటి కాలం నడుస్తుంది. అలాగే సినీ యొక్క ఇండస్ట్రీకి సంబంధించి కూడా ఈ సంవత్సరము చాలా వాళ్ళు విశేషమైనటువంటి ధనార్జనతో కూడుకుని మంచి వాళ్ళకి పేరు ప్రఖ్యాతులు అనేవి వస్తాయి. తద్వారా అలాగే ఇప్పుడు ద్వాదశ రాశుల గురించి, ఈ యొక్క ఆదాయ వ్యయముల గురించి తెలుసుకుందాము. అలాగే మేషాది ద్వాదశ రాశుల వారికి ఆదాయ వ్యయము, రాజపూజ్య అవమానములు తెలియజేయడం జరుగుతోంది. మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14. వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5. మిథున రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2. కర్కాటక రాశికి 8 ఆదాయంతో కూడుకుని వ్యయం 2గా ఉంది. సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11. కన్యారాశి వారికి ఆదాయం 14, వ్యయం 2. తులారాశి వారికి ఆదాయం 11, వ్యయం 5. వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14. ధనుస్సు రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5. మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14. కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14. మీనరాశి వారికి ఆదాయం 5, వ్యయం 5. అలాగే మేషాది ద్వాదశ రాశి వారికి రాజపూజ్య అవమానములు తెలియజేయడం జరుగుతోంది. మేషరాశి వారికి రాజపూజ్యము 5, అవమానము 7. వృషభ రాశి వారికి రాజపూజ్యం 1, అవమానం 3. మిథున రాశి వారికి 4 3గా గోచరిస్తోంది. కర్కాటక రాశి వారికి 7 3, సింహరాశి వారికి 3 6, కన్యా రాశి వారికి 6 6గా, తులారాశికి 2 2, వృశ్చిక రాశికి 5 2, ధనుస్సు రాశి వారికి 1 5, మకర రాశి వారికి 4 5, కుంభరాశి వారికి 7 5, మీనరాశి వారికి 3 1గా గోచరిస్తోంది. అలాగే సర్వాదాయము 99, సర్వ వ్యయము 93. ఫలితములు వచ్చి సుమారుగా శుభప్రదముగా కనబడుతున్నాయి. అలాగే ఈ యొక్క ముఖ్యంగా ఈ విశ్వావసునామ సంవత్సరములో అందరూ కూడా ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి వారు ప్రతి వారు కూడా తెలుసుకోవలసిన విషయములు అంటే మీ మీ కుటుంబ సభ్యులలో ఎవరైతే ఉన్నారో వారి అందరికీ ముఖ్యంగా తెలుసుకోవలసింది ఏంటి అంటే, నిన్నటి రోజున షష్ఠగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడినది. అలాగే మీనరాశి వారికి జన్మస్థాన స్థిత శనీశ్వర స్వామి వారి సంచారం జరుగుతోంది. అలాగే ఏలినాటి శని అనేది మేషరాశి వారికి ప్రారంభమైనది. అష్టమ శని అనేది సింహరాశి వారికి ప్రారంభమైనది. ముఖ్యంగా మీనరాశి వారు, మేషరాశి వారు, సింహరాశి వారు ఈ సంవత్సరము తగు జాగ్రత్తలు తీసుకుని చాలా జాగ్రత్తగా కాలాన్ని గడుపుతూ విశేషంగా వాళ్ళు దైవారాధనలు చేయడం ద్వారా గ్రహదోషాలు అనేవి తగ్గుతాయి. తద్వారా ముఖ్యంగా సింహరాశి వారికి ఈ సంవత్సరము కొంత గడ్డుకాలముగా కనబడుతోంది. సింహరాశి వారు ఈ సంవత్సరము జాగ్రత్తలు తీసుకోవడం, ఉద్యోగములలోని పై అధికారులతో మాట్లాడేటప్పుడుగా, అలాగే ఈ వ్యవహారముల్లో కూడా ఆచితూచి చేస్తూ ఉండాలి. వారికి ఆరోగ్యభంగము, ధనభంగము కనబడుతున్నాయి. విశేషించి దైవారాధన చేయడము, శివారాధన చేయడం ద్వారా ఈ యొక్క గ్రహదోషాలు తగ్గుతాయి. తద్వారా ఈ విశ్వావసునామ సంవత్సరము ద్వాదశ రాసుల వారికి అనుకూలంగా ఉండాలని చెప్పి ఆ వేదవేద్యుడైనటువంటి పరమేశ్వరుణ్ణి నమస్కారం చేస్తూ శ్రీనివాస పరబ్రహ్మని కూడా మీ అందరి తరపున కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారిని స్మరిస్తూ అందరికీ మరొక్కసారి యుగాది ఉగాది శుభాకాంక్షలు. శ్రియః కాంతాయ కళ్యాణ నిధగే నిధగేర్ధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం మహత్ శుభం భవతు. అందరికీ కూడా ఈ సంవత్సరము కలిసి రావాలని కోరుకుంటున్నాను. వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు అందరికీ కూడా విశేషమైనటువంటి కాలము. విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యి ఉద్యోగాలు సంపాదించడానికి సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. అలాగే విదేశీయానాలు కూడా చేసేటువంటి విద్యార్థులు ఉన్నత విద్యను కూడా అధ్యయనం చేసేయడానికి మంచి కాలము. తద్వారా ఈ సంవత్సరము ఎక్కువగా భూకంపములు అనేవి సంభవిస్తాయి. అలాగే ద్రవ్యము కూడా విశేషించి ప్రతి గృహములో కూడా ఉంటుంది. ధనముకి ధాన్యానికి కూడా విశేషంగా ఈ సంవత్సరం అంతా కూడా చాలా ముఖ్యమైనటువంటి సంవత్సరముగా గోచరిస్తోంది. ఈ 39వ సంవత్సరమైనటువంటి ప్రభవాది షష్ఠ సంవత్సరముల్లో 39వ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. ఈ 60 సంవత్సరముల్లోనూ విశేషమైనటువంటి సంవత్సరముగా ధనధాన్యములు సమృద్ధిగా కనబడుతున్నాయి. శుభం భవతు.